విశాఖ గోపాలపట్నం పాలిమర్స్ చెందిన సౌమ్యశెట్టి ఇన్స్టాలో వీడియోలు చేస్తూ ఫేమ్ తెచ్చుకుంది. ఆమె ట్రిప్ అనే చిత్రంలో నటించింది. ప్రస్తుతం శివం అనే మూవీ కూడా చేస్తోంది. జనపలా ప్రసాద్ కుమార్తె మరో ఇన్ఫ్లుయెన్సర్ మౌనిక అనే అమ్మాయితో 2016లో సౌమ్యకు పరిచయం ఏర్పడింది. ఆమెతో పరిచయం పెంచుకుని 8 ఏళ్లుగా వారితో నమ్మకంగా నటించి తరచుగా మౌనిక ఇంటికి వెళ్లేది. నేరుగా బెడ్రూంలోకి వెళ్లి అక్కడ బాత్రూం వాడుకుంటూ ఉండేది. గదిలోకి వెళ్లిన ప్రతిసారి గంటలు గంటలు ఉండేది. అలా 2-3 సార్లు చేసింది సౌమ్య. అలా వెళ్లిన ప్రతిసారి చేతివాటం ప్రదర్శించింది. సుమారు కేజీ బంగారం కొట్టేసింది. అయితే యలమంచిలిలో బంధువుల వివాహానికి 23వ తేదీ శుక్రవారం సాయంత్రం మౌనిక కుటుంబ సభ్యులు బయలుదేరారు. ఆభరణాల కోసం బీరువాలో లాకర్ తెరిచారు. అయితే అందులోని 150 తులాల ఆభరణాలు కనిపించలేదు. తమ కుమార్తె స్నేహితులైన భార్యాభర్తలు జనవరి 29, ఫిబ్రవరి 19న ఇంటికి వచ్చి వెళ్లారన్నారని, రెండోసారి వచ్చినప్పుడు బాత్రూం వెళ్లి బెడ్రూం తలుపులు వేసి కొద్దిసేపటి తర్వాత వచ్చారన్నారు. సౌమ్యపై తమకు అనుమానం ఉందని పేర్కొన్నారు. దీంతో సౌమ్యను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనితో విచారణ ప్రారంభించిన పోలీసులు అసలు గుట్టు విప్పారు. ఆమె నుండి 74 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మిగిలిన బంగారాన్ని నేను తిరిగి ఇవ్వలేను, గట్టిగా అడిగితే సూసైడ్ చేసుకుంటా అంటూ బెదిరించిందని తెలుస్తోంది. మొత్తం మీద ఈ కిలాడి లేడీ వ్యవహారం బయటకు వచ్చింది. ఫేమస్ అయ్యాక కూడా చెత్త పనులు చేస్తూ వార్తల్లో నిలిచింది సౌమ్య. సౌమ్యను అదుపులోకి తీసుకున్న పోలీసులు 15 రోజుల రిమాండ్ తరలించారు.
హెచ్బి అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా విశాఖపట్నం సిటీ పోలీస్లో crime detection and prosecution is also a priority item. దాంట్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. Another last issue that I wanted to tell you all is land grabbing అండి. ఇది ఒక ఇంపార్టెంట్ ఫెసెట్గా మన సిటీ పోలీస్లో బయటకు వస్తూ ఉంది. You all know about the MRO's murder case that day. That was also related something to land and things like that. అదేవిధంగా డయల్ your సిపిలో కూడా స్వేచ్ఛంగా, నిర్భయంగా, నిష్పక్షంగా చాలామంది ఫోన్ చేసి చాలా విషయాలు మా దృష్టికి తీసుకువస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న ఒక 94-year-old lady, అది వీళ్ళు మన సిటీలో ఏం జరుగుతుందంటే ఇట్లాంటి టార్గెట్స్ని ఐడెంటిఫై చేసుకుంటున్నారు.
Single woman staying alone, lot of property, ఇటువంటి టార్గెట్స్ని ఐడెంటిఫై చేసేసి కొంతమంది గ్రాబింగ్, తర్వాత అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ హరాస్మెంట్ అంటే రెంట్ ఇవ్వకపోవడము, తర్వాత ఆ అపార్ట్మెంట్ మీద కూడా దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి they are trying to grab. And ఎవరికైతే సహాయం లేదో అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసేసి ఈ విధంగా చేస్తున్నారు కొంతమంది. వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంది, వాళ్ళందరినీ కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత దీంట్లో పాల్గొంటున్న, ఎస్పెషల్లీ ల్యాండ్ గ్రాబింగ్లో పాల్గొంటున్న కొంతమంది అఫీషియల్స్, తర్వాత కొంతమంది నోన్ ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా త్వరలో చర్యలు తీసుకుంటాము. వాళ్ళందరి మీద కూడా ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్, తర్వాత నగర బహిష్కరణ, city externment orders will be proposed and issued in a short while. So please send this message across that issues related to land grabbing and harassment of such kind of targets who are living alone, old ladies, తర్వాత పిల్లలందరూ కూడా బయటకు వెళ్ళిపోయిన ఫ్యామిలీస్ ఉన్నాయి. అంటే వాళ్ళ పిల్లలందరూ కూడా బయట సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా యూఎస్లో, యూకేలో, ఆస్ట్రేలియాలో పనిచేస్తున్నారు. వాళ్ళ ఇల్లు కబ్జా, తర్వాత వాళ్ళ plots and land whatever is there దాని మీద కూడా నిఘా పెట్టేసి కొంతమంది చేస్తున్నారు. ఇది ఒక ముఠాలాగా ఉంది. సో ఐడెంటిఫై చేసుకుంటున్నాము. ఇంకా సిటీ టాస్క్ ఫోర్స్, తర్వాత DCP crime and all the DCPs and joint CP have been instructed, and we will take appropriate action and see to it that this menace is put to an end. Okay, please convey this strong message from the office of Commissioner of Police. Okay, thank you. Now we'll go to verify చేస్తున్నాము. తర్వాత వాళ్ళ ఏదైతే మెసేజ్ ఇచ్చారో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా వెరిఫికేషన్లో ఉంది. It is correct, what he is telling is correct. ఇట్లాంటి టార్గెట్స్ని ఐడెంటిఫై చేసేసుకొని ఎవరైతే చేస్తున్నారో, ఇది ఒకటే కేసు యూఎస్ నుంచి, తర్వాత ఆస్ట్రేలియా, సింగపూర్, ఇట్లా బయట ఉన్న వాళ్ళ ఇల్లు అన్ని చూసేసుకొని దొంగ డాక్యుమెంట్, ఆ దొంగ డాక్యుమెంట్ సృష్టించడంలో కొంతమంది రిటైర్డ్ ఆఫీషియల్స్ వాళ్ళ ఇల్లు కూడా ఉన్నట్టు మాకు తెలుస్తూ ఉంది. వాళ్ళందరూ మా నిఘాలో ఉన్నారు. డెఫినెట్లీ జస్ట్ ఇంకా కొన్ని రోజులు ముఠా మొత్తం ఐడెంటిఫై చేసేసి వాళ్ళ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉందండి, బూట్ లెగ్గర్స్ అండ్ ల్యాండ్, వాళ్ళ మీద ఆ చట్ట ప్రకారంగా ఆ కేసు కూడా నమోదు చేస్తాము. తర్వాత ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద కూడా వీళ్ళందరూ కూడా పీడీ యాక్ట్ కింద వితౌట్ ట్రయల్ లోపలికి పోతారు ఒకటి. తర్వాత నగర బహిష్కరణ, city externment orders also will be proposed against all such fellows.